ఒక పాట పాడుకొని దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం, యేసుని శరణం కలుషిత హరణం, యేసు జయించే మరణం. పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం, యేసుని శరణం కలుషిత హరణం, యేసు జయించే మరణం. పాపానికి జీతం మరణం. నిన్నటి దినము రాదు, రేపు నీ సొంతము కాదు. నిన్నటి దినము రాదు, రేపు నీ సొంతము కాదు. చేరుము యేసుని నేడు, వీడుము పాపపు జోడు. పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం, యేసుని శరణం కలుషిత హరణం, యేసు జయించే మరణం. పాపానికి జీతం మరణం. వినవోయి యేసుని మాట, కనవోయి ప్రగతికి బాట. వినవోయి యేసుని మాట, కనవోయి ప్రగతికి బాట. వీడుము పాపపు బాట, పాడుము యేసుని పాట. పాపానికి జీతం మరణం, పాపికి యేసే శరణం, యేసుని శరణం కలుషిత హరణం, యేసు జయించే మరణం. పాపానికి జీతం మరణం.
చిన్న ప్రార్థన చేసుకుందాము. దయగలిగిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్య ధ్యానం కొరకు మీ సన్నిధికి వస్తుంటున్నాము. కృప చూపించండి తండ్రి. ఈ వాక్య సత్యాలను గ్రహించుట ద్వారా మా జీవితంలో ప్రభువా నీకు మహిమకరంగా మేము జీవించుటకు దేవా నీ కృప మాటలు విస్తరింప చేయమని బ్రతిమలాడుతున్నాం. మేము ధ్యానించబోతున్నటువంటి ఈ వాక్య భాగాలు దేవా మా తండ్రి మా జీవితంలో ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయం చేయండి. దేవా నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ వినుచున్నటువంటి బిడ్డలందరి హృదయాల్లో కూడా నీ ఆత్మకార్యం జరిగించి వారు నీ కొరకు జీవించేవారుగా తీర్మానం చేసుకుంటకు కృప చూపించమని యేసుక్రీస్తు నామం పేరట స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 12వ అధ్యాయము 31, 32 వచనాలు చదువుకుందాము. మత్తయి సువార్త 12వ అధ్యాయము 31, 32 వచనాలు. కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును, కానీ ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు చాలామంది జీవితాల్లో మరి కలవరము పుట్టించేవిగా ఉంటున్నట్లు గమనిస్తూ ఉంటున్నాం. అంటే మానవుని జీవితంలో క్షమించబడనటువంటి పాపము ఒకటి ఉన్నది అనేటువంటిది ఈ మాటల ద్వారా అర్థం చేసుకుంటున్నాం. ఏమిటది ఆ క్షమించబడని పాపము ఏంటి అనేటువంటిది మనం ఈ దినాన మరి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం దేవుని వాక్యపు వెలుగులో. ఈ యొక్క మరి ఈ మాటలు అంటే మత్తయి సువార్తలో రాయబడిన ఈ మాటలు యేసు ప్రభు వారు ఎవరి విషయంలో చెప్తూ ఉంటున్నాడు, ఆ సందర్భాన్ని కూడా మనము ఖచ్చితంగా గ్రహించాల్సిన వారమై ఉంటున్నాం. అనగా కాంటెక్స్ట్ తెలుసుకోకుండా మనము ఆ రెండు వాక్యాలే చదివి వాటి అర్థాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేస్తే ఒక్కొక్కసారి మనము తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదము ఉన్నది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి సందర్భం కూడా మనము తెలుసుకోవాల్సిన వారముగా ఉంటున్నాం అన్నమాట. గ్రీక్లో రెండు పదాలు మనం చూస్తాం. ఏంటంటే ఇక్కడ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడటము అనేటువంటి ఈ పదాలు మనం చూసినప్పుడు గ్రీక్లో బ్లాస్ఫెమేయో, తర్వాత బ్లాస్ఫేమియా అని రెండు పదాలు వాడబడినట్టు చూస్తాం మనం. ఈ రెండిటి యొక్క అర్థం ఏంటి అనేది మనం చూసినప్పుడు బ్లాస్ఫెమియో అండ్ బ్లాస్ఫెమియా. బ్లాస్ఫెమీ అనే పదం మనకు తెలుసు, అంటే దూషించటము అనేటువంటి. పైన ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు అని 31వ వచనంలో చెప్తాడు. అంటే పరిశుద్ధాత్మను మనము దూషించకూడదు, పరిశుద్ధాత్మ కార్యములను దూషించకూడదు అనేది అర్థం. ఈ రెండు పదాల యొక్క అర్థాన్ని మనం చూసినప్పుడు ఎదుటి వ్యక్తిని గాయపడే రీతిగా మాట్లాడటము అని ఒక అర్థాన్ని చెప్తుంది. తర్వాత అగౌరవంగా మాట్లాడటము అనేటువంటి ఇంకొక అర్థాన్ని ఇస్తుంది. తర్వాత నిందించటము అనేటువంటి పదం అర్థం కూడా చూస్తుంది. తర్వాత దూషించటము, చెడుగా మాట్లాడటము. కాబట్టి ఇలాంటి అర్థాలు ఇస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ మనము యేసుప్రభు వారి విషయంలో యేసుప్రభు వారు చెప్పినటువంటి ఆత్మ విషయమైన దూషణ అని అంటున్నప్పుడు ఈ పదాన్ని అక్కడ వాడాడు అనేది అర్థం. అయితే గ్రీకు పదాలకి కొన్ని పర్యాయ పదాలు అర్థాలు ఉంటున్నవి మనం గ్రహించాలి. కాబట్టి మనము తెలుగులో ట్రాన్స్లేట్ చేయబడినటువంటి విధానాన్ని అర్థం చేసుకుంటూ ఉంటున్నప్పుడు మనము ఒరిజినల్ లాంగ్వేజ్లో కూడా వాటి అర్థాలు కూడా మనం ఒక్కొక్కసారి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి అనేది అర్థమవుతుంది. ఇక్కడ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలని చెప్పుకుంటున్నాం. మనలోని పాపమును గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తూ ఉంటాడు. తెలిసి కూడా, అనగా ఆయన ఒప్పిస్తున్నాడు అని తెలిసి కూడా కఠినంగా, అంటే హృదయాన్ని కఠినపరుచుకొని ఆయన మాటలను నిరాకరించినప్పుడు మన పాపములు క్షమించబడవు అనేది మనకి అర్థమవుతుంది. అదే సమయంలో పాపములు క్షమించబడితేనే రక్షింపబడతాం. కాబట్టి మనం రక్షింపబడము పాపములు క్షమించబడకపోతే అనేది కూడా అర్థం. దీనినే పరిశుద్ధాత్మను దూషించటముగా అర్థం చేసుకుంటున్నాం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉండి నిన్ను ఆయా పాపం విషయంలో నిన్ను గద్దిస్తున్నప్పటికీ కూడా నువ్వు పాపమును ఒప్పుకొనక దేవుని సన్నిధికి వచ్చి క్షమించమని అడగక ఉంటున్నట్లయితే అది పరిశుద్ధాత్మను దూషించిన వాడవుగా ఉంటావు నువ్వు. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో ఈ మాటలు మనం చదువుతున్నప్పుడు దాని సందర్భాన్ని గమనించినట్లయితే, దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని క్రీస్తుని వారు చాలా అగౌరవంగా నిందించి, దూషించి, చెడుగా మాట్లాడుతూ ఉంటున్నట్లు చూస్తాం మనం. అందుకనే ప్రభు ఏమన్నాడు ఆ సమయంలో? దేవుని ఆత్మ వలన నేను వెళ్ళగొట్టుచున్నానని వాళ్ళతో స్పష్టంగా చెప్పాడు. అంటే పరిసయ్యులు అక్కడ యేసుని కావాలని చాలా కించపరిచి ఆయనను దూషిస్తూ మాట్లాడుతూ ఉంటున్నట్లు చూస్తాం. ఆ సందర్భంలో ప్రభువు ఈ మాటలు చెప్పాడంట. నోవహు కాలంలో దేవుడు ఆనాటి ప్రజల మార్పు కొరకు 120 సంవత్సరాలు ఎదురు చూశాడు. అయినను వారు మారలేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. నోవహు ద్వారా దేవుడు వారికి రాబోవు జలప్రళయం గురించి చెప్పినను ఆయన మాటను వాళ్ళు పెడచెవిని పెట్టినట్లు చూస్తాం. దానివలన అందరూ కూడా నశించిపోయారు. అంటే రాబోవు ఉగ్రతను గురించి వారికి తెలియజేయబడుతున్నా కానీ వారు నమ్మకుండా దేవుని మాటలను పెడచెవిని పెట్టుట ద్వారా వారికి వారే నాశనాన్ని కొని తెచ్చుకున్నారు. యేసుక్రీస్తు వారు దాదాపు 35 అద్భుతాలు చేసినట్లు బైబిల్లో మనకి రికార్డ్ చేయబడింది. పరిసయ్యులు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారనమాట. అనగా ఆయన ఎలాంటి అద్భుతాలు చేస్తున్నాడు, ఎలా చేయగలుగుతున్నాడు, ఆయన బోధనా విధానము ఎలా ఉన్నది, ఇదంతా వాళ్ళు అక్కడక్కడ గమనిస్తూనే ఉన్నారు. ఆయన చాలాసార్లు ఆ అద్భుతాలు చేసేటప్పుడు ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎవరు అనేది తను తాను బయలుపరుచుకున్న విధానం కూడా చూస్తాము. ఒక పక్షవాయువు కలిగిన వానిని యేసు ప్రభు వారి దగ్గర తీసుకొని వచ్చినప్పుడు నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని అతని గురించి పలికినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు అందరూ కూడా ఇతనికి ఎక్కడిది అధికారము పాపములు క్షమించుటకు అని కొంతమంది అక్కడ మరి ఆయన గురించి మనసులో ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. ఇతనికి ఎక్కడిది అధికారం? ప్రభు వెంటనే హృదయంలో తెలుసుకొని చెప్పాడు, మనిషి కుమారునికి ఈ భూమి మీద పాపాలు క్షమించడానికి అధికారం ఉన్నది అని వివరించినట్టు చూస్తాం మనం. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు వింటూనే చూస్తూనే అతడు తర్వాత పక్షవాయువు కలిగినటువంటి వాడు స్వస్థపడటం అనేటువంటిది కూడా చూశారు వాళ్ళు. అనేక మంది ప్రభువునందు విశ్వాసం ఉంచడం కూడా గ్రహించారు. ఇవన్నీ అద్భుతాలు జరుగుతూ ఉంటుంది. చనిపోయిన వాడిని లేపటం, మూగవానికి స్వరం ఇవ్వటం, చెవిటివాడు వినగలిగేటట్లు చేయటం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. అయితే ఆయనను, ఆయన దైవత్వాన్ని వాళ్ళు శంకించినట్టు చూస్తాం. అనగా పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఒక ప్రక్క ఇలాంటి విషయాల్లో ఒప్పిస్తున్నా కానీ అది ఒప్పుకోకుండా ఉండటము అనేది చూస్తున్నాం. పరిసయ్యుల్లో నికోదేము అనేటువంటి అతన్ని కూడా చూస్తాం. చాలామంది పరిసయ్యులు ప్రభువుని అంగీకరించలేదు. కానీ ఆ దినాల్లో నికోదేము రహస్యంగా యేసు ప్రభువుని కలుసుకొని నూతన జన్మను గురించి, తిరిగి జన్మించటం గురించి ఆయనతో ప్రబోధం చేయబడిన వాడుగా, ఆయనను వెంబడించినటువంటి వాడుగా చూస్తాం. ఆ తర్వాత నికోదేము గురించి కూడా మనం చదువుతాం. ప్రభువుని వెంబడించిన వారిలో ఆయన కూడా ఉన్నాడు అనేటువంటి. ఆ తర్వాత మనము పౌలును కూడా చూస్తాం. పౌలు కూడా పరిసయ్యుని ఆ తెగకు చెందినటువంటి వాడే పౌలు. ఆ తర్వాత మనం చూసినట్లయితే పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తుని ఆయన చూడటం ద్వారా ఆయన ప్రభువుని రక్షకునిగా అంగీకరించినట్లు కూడా చూస్తాం. కాబట్టి కొందరు క్రీస్తు యొక్క దైవత్వాన్ని అంగీకరించలేదు, కానీ ఆయనను ప్రభువుగా అంగీకరించకూడదనే ఆ యొక్క అంటే కఠినంగా హృదయాన్ని కఠినపరుచుకొని వాళ్ళు ఆ విధంగా ఉంటున్నట్లు చూస్తాం మనం. ప్రభువుకు తెలుసు వారి హృదయాలు ఎరిగినటువంటి వాడు. ఆ మాటకు వస్తే మన హృదయాలు ఆయన ఎరిగినటువంటి వాడు. ఎవరు కూడా వేరే వారిని గురించి ఆయనకు సాక్ష్యం చెప్పనక్కర్లేదు. వాడు ఇలాంటి వాడు, వీడు ఇలాంటి వాడు అని చెప్పనక్కర్లా. ఆయన అందరి హృదయములను ఎరిగినటువంటి వాడు.
సో పరిసయ్యుల యొక్క పరిస్థితిని గమనించినప్పుడు వాళ్ళ హృదయంలో ఆ సత్యాన్ని ఒప్పుకోవాలని మనసు ఉన్నప్పటికీ కూడా ఒప్పుకోలేనటువంటి కఠిన హృదయాన్ని బట్టి వారితో ఈ మాటలు చెప్పారు. పరిశుద్ధాత్మ మీరు దూషించినట్లయితే, అనగా అక్కడ ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు అని చెప్పినట్టు చూస్తాం. అంటే వాళ్ళ యొక్క స్థితిని బట్టి ప్రభు ఆ విధంగా అక్కడ మాట్లాడినట్టు మనకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దేవుని బిడ్డలారా, క్షమించబడనటువంటి పాపము అని అంటే ప్రభు నిన్ను ఒప్పిస్తున్నా కానీ ఒప్పుకొననటువంటి పాపము క్షమించబడదు అనేది చక్కగా అర్థమవుతుంది. మానవుడు చేసినటువంటి పాపములన్నిటి కొరకు, చేయబోయేటువంటి పాపములన్నిటి కొరకు, ఇంకో విషయం చెప్పాలంటే చేస్తున్నటువంటి పాపములన్నిటి కొరకు యేసు ప్రభు వారు శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మరణమును జయించి తిరిగి లేచినందువలన క్షమించబడని పాపం అంటూ ఏదీ లేదు అనేది మనం అర్థం చేసుకుంటాం. యోహాను పత్రికలో మనం చూస్తే మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 7వ వచనంలో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అని చూస్తాం. ప్రతి పాపము నుండి, ప్రతి పాపము అని అంటున్నప్పుడు పరిశుద్ధాత్మను దూషించినటువంటి పాపము కూడా, అనగా అనేక మార్లు మనం కూడా మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మన జీవితంలో మనం కొనసాగుతున్న పాపం విషయంలో హెచ్చరిస్తూ ఉన్నా, దాని నుండి బయటికి రమ్మని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నా కానీ మనం అనేక మార్లు కొనసాగుతూ ఉంటాం. పరిశుద్ధాత్మ స్వరాన్ని మనము వినక ఆయనను దూషించినటువంటి సందర్భాలు మన జీవితంలో కూడా చాలా ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు వారు మన నుంచి తిరిగి లేచుటను బట్టి, శిలువ మీద మన కొరకు మన తిరిగి లేచుటను బట్టి మన పాపములన్నీ క్షమించబడుతూ ఉంటున్నవి. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయను. ప్రతి పాపము అని అంటున్నప్పుడు ఈ విషయం కూడా గుర్తు చేసుకోవాలి. తర్వాత యోహాను పత్రికలోని అక్కడే మొదటి అధ్యాయంలోను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో చూసినప్పుడు మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అని చూస్తాం. సమస్త దుర్నీతి నుండి, ఇందాక వాక్యంలో 7వ వచనం వాక్యంలో ప్రతి పాపము నుండి పవిత్రులనుగా చేయును. దేవుని వాక్యము సత్యం.
దేవుని వాక్యము ఒకసారి ఒకలాగా, ఇంకొకసారి ఇంకొకలాగా చెప్పబడదు. ఆయన ఎక్కడ చెప్పినా ఆ వాక్యం సత్యమే. కాబట్టి ప్రతి పాపము నుండి ఆయన మనలను పవిత్రులనుగా చేస్తాడు. సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. కాబట్టి నువ్వు ఇంతకు ముందు పరిశుద్ధాత్మ స్వరమును అది నీకు అర్థమవుతున్నా కానీ నువ్వు గ్రహించలేక ఆయనను దూషించిన సందర్భాలు ఉంటున్నట్లయితే నువ్వు ఆయన సన్నిధిలో ఒప్పుకో, ఆయన క్షమిస్తాడు. అదే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ సమస్త దుర్నీతి నుండి, ప్రతి పాపము నుండి అనే మాటలు అండర్లైన్ చేసుకొని ప్రభువుని స్తుతించండి. నా పాపములన్నీ మీరు క్షమించారు, నీకు వందనాలు ప్రభువా అని ప్రభువుని స్తుతించండి. పాపములన్నీ క్షమించబడతాయి. అయితే ఏవి క్షమించబడవు? నువ్వు ఒప్పుకొనని పాపము క్షమించబడదు. నువ్వు పాపమును ఒప్పుకోవాలి. అది ఎక్కడ, ఏ సందర్భంలో, ఏ విధంగా మాట్లాడావు, ఏ విధంగా దూషించావు, ఏ విధంగా ఇతరులను కష్టపెట్టావు, బాధ పెట్టావు, ప్రభువుని ఏ విధంగా ఆయా సందర్భాల్లో ఆయన మాటను కాదని బాధ పెట్టావు, ఇలాంటివన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో క్షమించమని అడిగితే క్షమించుటకు ప్రభువు రెడీగా ఉన్నాడు. ఆయన ఎవరిని కూడా త్రోసివేసే దేవుడు కాదు. కాబట్టి పాపమును గుర్తించి కూడా ఒప్పుకోకపోతే అది క్షమించబడదు అనేది ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుంటూ దేవుని మనము స్తుతించుదాం. ప్రభువు మనకిచ్చిన గొప్ప రక్షణను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనము స్తుతించుదాము. ప్రతి పాపము క్షమించబడుతుంది. ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు ప్రభువు. దయగల ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం. ఈ సమయంలో తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఆదరణను బట్టి మీకు స్తోత్రం. క్షమించబడని పాపం అంటూ ఏదీ లేదని వాక్యం ద్వారా మాకు వివరించారు. ప్రతి పాపము నుండి మమ్మలను పవిత్రంగా చేయటం కొరకు శిలువలో మీ రక్తాన్ని చిందించారు. ప్రతి పాపము నుండి మమ్మలను పవిత్రంగా చేయుట కొరకు దేవా మీరు మరణించి తిరిగి లేచిన దేవుడై ఉన్నారు. ఈ సత్యాన్ని గుర్తించి మా జీవితంలో ప్రభువా నిన్ను మాత్రమే సేవిస్తూ నీ కొరకు ఈ లోకంలో జీవించుటకు నీ కృపను మాయల విస్తరింప చేయమని యేసు క్రీస్తు నామం పేరట స్తుతించి ప్రార్థిస్తూ ఉంటున్నాం తండ్రి. ఆమేన్.